నమస్తే, ఎస్ఆర్ మీడియాకి స్వాగతం. గెలుపు ఓటమితో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ క్రీడా స్ఫూర్తిని అలవర్చుకోవాలని జిల్లా కలెక్టర్ ఎస్ రామసుందర్ రెడ్డి పిలుపునిచ్చారు. స్థానిక చింతలవలస ఏపీఎస్పీ ఐదవ బెటాలియన్లో ముప్పై ఏడవ క్రీడా పోటీలను ఆయన సోమవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ క్రీడల వల్ల సమిష్టి తత్వం అలవడుతుందని అన్నారు. సమిష్టిగా కృషి చేసినప్పుడే అద్భుత విజయాలను సాధించగలమని పేర్కొన్నారు. ప్రతి ఏటా పోటీలను నిర్వహించడం అభినందనీయమని అన్నారు. నిరంతర సాధన ద్వారానే ఏ పనిలోనైనా, క్రీడల్లోనైనా ప్రావీణ్యాన్ని పొందగలమని స్పష్టం చేశారు. కలెక్టర్ ముందుగా కవాతును తిలకించి గౌరవ వందనాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా తొమ్మిదవ బెటాలియన్ బృందాలు మధ్యలో బ్యాండు మేళంతో కన్నుల పండుగగా కవాతు ప్రదర్శనను నిర్వహించాయి. క్రీడా పోటీలను ప్రారంభిస్తున్నట్లుగా కలెక్టర్ ప్రకటించారు. ఐక్యతకు చిహ్నంగా రంగురంగుల బెలూన్లను ఎగురవేశారు. బృందాల జట్ల కెప్టెన్లు ప్రతిజ్ఞ చేశారు. ఎనిమిది వందల మీటర్ల పరుగు పందెం పోటీని తుపాకు పేల్చి కలెక్టర్ ప్రారంభించారు. ఈ పోటీలో వరుసగా ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాల్లో నిలిచిన సురేష్, సత్యారావు, దివాకర్లకు కలెక్టర్ చేతుల మీద మెడల్స్, ప్రశంసా పత్రాలను బహూకరించారు. ఈ కార్యక్రమంలో బెటాలియన్ అడిషనల్ కమాండెంట్ రాజారెడ్డి, అసిస్టెంట్ కమాండెంట్లు ప్రభాకర్, రమణమూర్తి, లక్ష్మీనారాయణ, బాపూజీ, గోపాలకృష్ణ, టీం కెప్టెన్లు, పోలీసు అధికారులు, సిబ్బంది, కుటుంబ సభ్యులు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. మొత్తం పదకొండు వ్యక్తిగత, సామూహిక క్రీడా పోటీలు నిర్వహించగా సుమారు రెండు వందల ఏడు మంది క్రీడాకారులు పోటీపడ్డారు.
ఇలా అటెండ్ కావడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మనం స్కూల్ నుంచి చూస్తున్నాం, where we form into teams అనేది ఫస్ట్ మనం స్కూల్లో స్టార్ట్ చేసి ఉంటాం. So very spirit of sport is a team work. So ఆ టీమ్ వర్క్ ఫామ్ కావడం మనం స్కూల్ నుంచి చూస్తూ ఉంటాం. సో స్కూల్లో మన టీంలో ఎవరు ఉన్నారో వాళ్ళే పర్మనెంట్గా ఉంటారు. మన ఊర్లో జరిగేప్పుడు కూడా మన వీధి టీం ఒకటి ఉంటుంది. సో ఆ టీం ఒకరే ఉంటారు. సో క్రికెట్ లో ప్రతి టీం మెంబర్ యొక్క స్ట్రెంత్ తెలుసు. నెక్స్ట్ గేమ్ కి వెళ్తున్నాము అంటే అతని స్ట్రెంత్ ఏంటి, వీక్నెస్ ఏంటి, ఆ టైంలో ఆ సిచ్యువేషన్ లో ఇతన్ని పంపించాలనా, ఇంకొకరిని బ్యాటింగ్ పంపించాలనా, లేకపోతే బౌలర్కి ఎవరికి బౌలింగ్ వేయాలి, ఇవన్నీ మనం అనలైజ్ చేసుకోగలం. ఎందుకు? We are seeing the team members from the quite long and we have seen their experiences in different situations for quite long. So దీనికోసం మనము ఒక టీమ్ స్పిరిట్ డెవలప్ చేసుకోవడం కోసం మనం చిన్నప్పటి నుంచి కూడా స్పోర్ట్స్ ఎంకరేజ్ చేశారు. అన్ఫార్చునేట్ గా వచ్చే కొద్ది స్కూల్స్ లో ఈ టీమ్ స్పిరిట్ పోయి ఇండివిజువాలిటీ, అంటే మనం చదువుకోవాలా, మనము ఒక మంచి ఉద్యోగం తెచ్చుకోవాలా, ఇదే అయిపోయింది. టీమ్ స్పిరిట్ ఏంటో మనకు తెలుసు. ఆ టీమ్స్ లో ఉండడం వల్ల మనకు లైఫ్ లో ఎంత అడ్వాంటేజ్ ఉందో కూడా మనందరికీ తెలుసు. సో ఈ రోజు మేము మనందరికీ కూడా టీం మీరు ఇలా స్పోర్ట్స్ పెడుతున్నారు, ఆ, ఒక టీమ్స్ ఫామ్ చేసి అంటే it clearly indicates a spirit to promote the team spirit.
సో మనమంతా కూడా ఈ అవకాశాన్ని చక్కగా వాడుకొని డిస్ట్రిక్ట్ కానీ, స్టేట్ కానీ, అలాగే కంట్రీలో కూడా చాలా మంది పార్టిసిపేట్ చేశారని కమాండెంట్ గారు చెప్తూ ఉన్నారు. అక్కడంతా కూడా మనము.